రుచిత మధురిత భగ సుధ.
mamagaruserialherogangadhar పెళ్లి చేసుకున్నాడు. అదేనండి సీరియల్ నటుడు akarsh byramudi. కుటుంబ సభ్యులు, స్నేహితుల సమక్షంలో అంగరంగ వైభవంగా ప్రేమించిన అమ్మాయితో ఏడడుగులు వేశాడు. ఆకర్ష్ పెళ్లి ఫోటోలు యూట్యూబర్ నిఖిల్ పోస్ట్ చేస్తూ నూతన వధూవరులకు శుభాకాంక్షలు తెలిపాడు. దీంతో అటు కొత్త జంటకు పలువురు సీరియల్ యాక్టర్స్, నెటిజన్లు శుభాకాంక్షలు చెప్తున్నారు. ఆకర్ష్ పెళ్లి చేసుకున్న అమ్మాయి ఎవరో తెలుసా? Telugu serial hero Akarsh Byramudi వివాహ బంధంలోకి అడుగుపెట్టాడు. కుటుంబ సభ్యులు, స్నేహితుల సమక్షంలో అంగరంగ వైభవంగా ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. ఇందుకు సంబంధించిన ఫొటోస్, వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. akarsh byramudi Telugu ప్రేక్షకులకు సుపరిచితమే. తెలుగులో అనేక సీరియల్స్ లో హీరోగా కనిపించాడు. పున్నాగా, అత్తారింట్లో అక్క చెల్లెలు, అగ్ని పరీక్ష, రాజేశ్వరి విలాస్, కాఫీ క్లబ్ వంటి సీరియల్స్ ద్వారా ప్రేక్షకులకు దగ్గరయ్యాడు. ప్రస్తుతం మామగారు సీరియల్లో నటిస్తున్నాడు. తెలుగులోనే కాకుండా అటు కన్నడ సీరియల్స్ లోనూ ఆకర్ష్ ప్రధాన పాత్రలు పోషిస్తున్నాడు. ఆకర్ష్ స్వస్థలం కర్ణాటకలోని సక్లేష్పుర. అటు సీరియల్స్ లోనే కాకుండా బుల్లితెరపై ప్రసారమయ్యే పలు రియాలిటీ షోలో పాల్గొని సందడి చేశాడు ఆకర్ష్. అలాగే సోషల్ మీడియాలోనూ చాలా యాక్టివ్గా ఉంటారు. కొన్ని రోజులుగా bachelor party, haldi, pre wedding celebrations అంటూ నెట్టింట తెగ సందడి చేశారు. అయితే ఆకర్ష్ పెళ్లి చేసుకోబోతున్నాడంటూ ప్రచారం నడిచింది. తాజాగా ఆకర్ష్ పెళ్లి చేసుకున్న వీడియోని తన ఇన్స్టాలో పోస్ట్ చేశాడు యూట్యూబర్ నిఖిల్. ఆకర్ష్ పెళ్లి చేసుకున్న అమ్మాయి పేరు ఐశ్వర్య. అలాగే ఆకర్ష్ పెళ్లి చేసుకున్న అమ్మాయికి సంబంధించిన వివరాలు తెలియరాలేదు.